Hello guys, welcome back to Yashwanth Rajak twenty six. ఈ రోజు అయితే మేము ఆడికి పోతున్నాం. ఎడికి పోతున్నాం?
బద్రీనాథ్.
మినీ బద్రీనాథ్ టెంపుల్కి అయితే పోతున్నాం. ఏడుందా?
బండమైలారం.
బండ మైలారం కాడ ఉందంట. మనమైతే పోతున్నాం ఇప్పుడైతే, పోదామంటున్నా. మనమైతే చూడురి, మనమైతే పోతున్నాము సికింద్రాబాద్. అన్నా సికింద్రాబాద్, సికింద్రాబాద్ ఆనా. అయ్యో సికింద్రాబాద్ ఇటాండా? మనమైతే బద్రీనాథ్ పోతున్నాం. పెద్ద ఊరుందంటున్నాడా? బద్రీనాథ్ పోతున్నాము. ఇక మనం అందరినీ రూట్ అడుగు కూడా పోదాం. కామెడీ చేసాం, మస్తు కామెడీ ఉంటుంది వీడియో అయితే ఈరోజు. ఓ వెనకాల వస్తున్నారు హరీష్ నవ్వుతున్నాడు, మాటలు రావు. సరే గాయ్స్, సికింద్రాబాద్ ఎక్కడనా? సికింద్రాబాద్. అయ్యా వాళ్ళు అందరు ఇటు సైడ్ ఇటు సైడ్ అని చెప్తారు. సికింద్రాబాదు ఎక్కడనా?
జయదర్శిని మేడ్చలు.
మేడ్చలా?
ఆ జయదర్శిని
ఇంకా ఐదు కిలోమీటర్లు అయితే సికింద్రాబాద్ అని చెప్పారు.
కాదు, ఇంకా మేడ్చలే.
అయ్యా నా మళ్ళీ ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి ఇప్పుడు సికింద్రాబాద్?
చాలా దూరమే.
చాలా దూరమా? అరే ఇంకా నాలుగైదు కిలోమీటర్లు అయితే సికింద్రాబాద్ అని చెప్పారు. అరే గిట్లనే నమ్మొద్దన్న అందరు.
ఐదు మంది చెప్పారు, అందుకే ఇటు వచ్చినాము.
ఓ తాత గుర్తు పట్టేసింది అంటున్నా. తాతనైతే గుర్తు పట్టేసింది. ఇటు సెల్ఫీ, అటు సెల్ఫీ. అయ్యో తాతనైతే జస్ట్ మాట్లాడించినాము. తాత సికింద్రాబాద్ ఏంటంటే తాత కూడా షాక్ అయిపోయిన తర్వాత తాత మమ్మల్ని
మీరా మీరా అబద్ధాలు చెప్తున్నారు.
ఇంకేమంటుంది తాత, వాళ్ళు షాక్ అయిపోయారు. వాళ్ళ రియాక్షన్ అయితే వేరే ఉంటుంది, ఖాళీ వేరే ఉంటుంది. మస్తు అనిపించింది నాకైతే. ఇలా రోడ్ల మీద పోతున్నా అందరిని అడుగుదాం, మీకోసమే వీడియో కంటెంట్ మంచిగా ఉండాలని చెప్పి తీస్తున్నాం. పెట్టారు ఇక్కడ
सिकंदराबाद जाना पड़ता तो उधर जाना पड़ेगा। किधर? मिर्चल से जाना पड़ेगा, मिर्चल से जाना पड़ेगा।
सिकंदराबाद मिर्चला भाई ये पूरा सब लोग बोल रहे इधर ही और पांच किलोमीटर है बोल दिया सिकंदराबाद।
पूरा पाँच किलोमीटर होता तो उधर जाना पड़ता मिर्चल होके।
ओ बा कितना किलोमीटर रहते सिकंदराबाद अभी?
మేడ్చల్ ఆతా
हैदराबाद उधर से जाने के उधर से जाने के लिए दो घंटा लगता, वहाँ
दो घंटा।
दो घंटा।
से जाने के लिए दो घंटा लगता।
अरे भाई दो घंटा क्या भाई, और पांच किलोमीटर बोल दिया पूरा ऐसा ही चाह रहे,
स्कूटी स्कूटी में जाओगा तो टाइम ज़्यादा नहीं लगेगा।
पूरा बोल रहे पांच किलोमीटर बोल रहे पूरा सब लोग।
पाँच किलोमीटर,
हाँ।
हाँ इधर ही से इधर ही से बोल रहे।
पाँच किलोमीटर नहीं होगा।
खाना खाए भैया?
अरे क्या भाई और दो घंटे जाना अभी। ये चार मीनार से आया, चार मीनार से।
खाना खाए?
जाना नहीं,
हाँ।
हाँ पूरा सब लोग पूछ रहे किधर है सिकंदराबाद, किधर है, और इधर इधर से जाओ इधर से। तुम्हारे को अभी कैसे पूछ रहे हैं, ऐसा बोल रहे हैं सब लोग। अभी दो घंटे और
दो घंटा लगेगा।
ఇగో అన్ననైతే గుర్తుపట్టేసింది మనల్ని యూట్యూబ్. హాయ్ చెప్పు, హాయ్ బోలో. Please subscribe Yashwanth Rajak twenty six. Please subscribe Yashwanth Rajak twenty six Mera channel name. ठीक है, రైట్ బాయ్.
టైం ఎంత అవుతుంది?
టైం మూడు ముప్పై మూడు.
టైమా కోటనికి వస్తున్నావు అనుకున్నా కానీ తల్లి కటవాడిగానే వస్తున్నావు, నీళ్ళకి ఎందుకు వచ్చినావు, కోటనికి వస్తున్నావు అనుకుంటున్నా.
ఏమో మళ్ళా
అన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపులా? నాకు ఇష్టం వెంకటేశ్వర స్వామి. తిరుపతి పోతుంటా నెలకు ఒకసారి. ఇప్పుడు మనం ఎప్పుడు ఓపెన్ ఉంటుంది? ఇది ఓపెన్ ఉంది ఎప్పుడు?
కొద్దిగా ఐదు అప్పుడు టైం ఎంత అవుతుంది?
టైమా మూడు ముప్పై ఐదు,
మూడు ముప్పై మూడు.
నాలుగున్నరకు.
మనం వచ్చే వరకు ఓపెన్ అయ్యి
నాలుగున్నరకా? వెంకటేశ్వర స్వామి ఇంకెవరు ఉంటారు? ఇంకే దేవుళ్ళు?
దేవుళ్ళు అన్ని దేవుళ్ళు ఉన్నాయి ఇక నాకు ఏరక.
అన్ని దేవుళ్ళా? ఇప్పుడు వస్తాం, మళ్ళీ పోయేటప్పుడు వస్తాం. బద్రీనాథ్ టెంపుల్ తెలిసి? బద్రీనాథ్ కొత్తగా పడ్డది.
పోతున్నాం అంటే జరా
పులిహోర తింటావా? పులిహోర ప్రసాదం పట్టుకొస్తా వచ్చినప్పుడు. రైటా? మళ్ళా సికింద్రాబాద్ ఏడా? సికింద్రాబాద్, సికింద్రాబాద్ ఏడా?
సికింద్రాబాద్ మళ్ళీ ఇచ్చే వస్తారా?
సికింద్రాబాద్ ఏడా అని అడుగుతున్నాం. మాది పోతేపల్లి, సికింద్రాబాద్ పోతున్నాం.
ఇగో ఇటు ఇగో ఇచ్చే ఉంటుంది, ఇచ్చే పోవాలి.
సికింద్రాబాదా? అరే అన్న అందరిని అడుక్కుంటూ వస్తున్నాం ఆలయం. ఈ రోజు అయితే క్యాన్సిల్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. కానీ పోతలేం, ఎందుకంటే ఇంట్లో ఫోన్ చేసిరియా తొందర రరీ రరీ కొంచెం అర్జెంట్ పని ఉందంటే పోతున్నాం.
పోయిరా రాదు మరి.
ఆ కదా రామంటారు, ఇంట్లో ఫోన్ చేసిరు.
వస్తారా? మరి పోయి ఇంటికి పోయి మళ్ళీ ఆనకాలం మళ్ళీ తడతారు.
అదే అంటున్నా. అవునవును.
నీ దగ్గర రెయిన్ కోట్ ఉందా? ఉందా? ఇచ్చావా మాకు?
రెయిన్ కోట్ ఇవ్వమంటే ఇస్తలేడు తాత.
ఈ తాదా తెచ్చిరా.
చక్కెర ఉన్నది.
ఏ మళ్ళా నీకు మళ్ళా ఆటోలో పంపిస్తా.
ఏయ్ తాత క్లారిటీ వస్తుంది కాలి.
ఉన్నావా మళ్ళా? ఇంకేం చేస్తావు? చాయ్ అయినావా?
ఇంటికి పోయాక
ఏడన్నా వెళ్ళాడా?
ఇంటికి పోయినా
అక్కడ రూలు ఉంటాయి మాకు. అక్కడ కొత్తింటి కడతలేరా?
ఈడెంత? సరే నీకు జీతం ఎంత ఇస్తారు మళ్ళా?
రోజు నాలుగు వందల యాభై.
ఏయ్
రోజా ఎంబడెంబడేస్తారా?
నాలుగు వారాలు అయినాక లెక్క చేసి ఇస్తారు.
రైటా మళ్ళా? అంటే
రైటే దాదా, బాయ్. మళ్ళా హాయ్ చెప్పు అందరు, హాయ్ చెప్పు అందరికి, hi and
సరే పోయిరా. hi
please subscribe Yashwanth Rajak twenty six.
please చక్కం Yashwant Seventy six.
అందరు మంచిగా ఉండాలి, చల్లంగా ఉండాలా,
అందరూ మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి, సంతోషంగా పోయిరారి.
సంతోషంగా. ఏడ సంతోషంగా పోవాలి, క్యాన్సిల్ అయిపోయింది ఆడ.
ఇంటికి ఇంటికి చల్లగా పొమ్మంటారు
ఇక ఇక పోయిరా పరి, ఇక పోయిరా పరి.
కానీ దర్శిగౌడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అవుతున్నది, కానీ ఫోర్ థర్టీకి ఓపెన్ అంట.
కానీ గుడి ఓపెన్ లేదు.
మనకి ఇష్టమైన వెంకటేశ్వర స్వామి, కానీ ఏం చేస్తాం, వెళ్ళిపోవాలి. ఇంట్లోకైనా ఫోన్ చేసిరియా పోతున్నాం అంటున్నా.
మళ్ళీ ఎప్పుడైనా రాపరి, మళ్ళీ ఎప్పుడైనా రాపరి.
అదా మళ్ళీ రావాలా? గుర్తు పెట్టుకున్నా మా మొక్కలు, మళ్ళీ మర్చిపోతావు ఏంటా?
ఏ ఏం మర్చిపోయి గుర్తుపెట్టుకున్నాం.